గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను చేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచాను వావ్ కన్గ్రాట్యులేషన్స్ ఎన్ని శుక్కుల నాపే రికార్డ్ గాపోతుంది బందో కేసు ఆల్రెడీ ఒక దంట మన ఆఫీసులో వెయిట్ చేస్తుంది వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను నువ్వు రెడీగా ఉండు నా బర్త్ డే గోవాలో జరుపుకోబోతున్నాం చెప్పండి పర్లేదు చెప్పండి నాకు విడాకులు కావాలి సార్ నాకేమన్నా మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ ప్రాసలు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా నానా చెప్పు నా నా చెప్పు అంకుల్ చెప్పండి ఇంటి పెళ్లి చేసుకోవడం అమ్మాయిని గారికి పెళ్లి చేసుకుంటే నా యావద్ కొడుకు రాసి పారేస్తాను పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సరెంట్ గా ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జరుగుతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందర బ్యాచ్ అనమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్న ఆఖరికి హరిహరాదు లడ్డు వచ్చినా గానీ నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను భీష్మించి కూర్చున్నా సార్ ఈ హరిహరాదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ నంబర్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో సార్ వాళ్ళు ఎవరు నాకు తెలుసు సార్ నేను ఏదో ఫ్లోలో చెప్పాను నేను ఫ్లోలో రాసాను సార్ నేను కూడా మా అమ్మా నాన్నని కాదని వీటితో బయటికి వచ్చాను నానమ్మ అసలు తెలుసా ఏమన్నారు ఈడొచ్చిన పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు నిన్ను కనీ పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా చేసుకుంటే అతనే చేసుకుంటా అని ఇతన్తో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్

అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకెంతో తెలుసు సార్ చెప్పు నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఎయిట్ ఫోర్ నైన్ నాకు కాల్ కాదు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ జీరో డబల్ నైన్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ నైన్ మొత్తం పది నంబర్లు ఉంటాయి ఆ మీరు ఇలా టెన్షన్ పెడితే ఎలా చెప్పాలి సార్లో చెప్పు మీరు ఎన్ని సార్లు అడిగినా ఇదే రిపీట్ చేస్తాడు దాని నంబర్ మాత్రం నాలుగు మీదే పెట్టుకున్నాడు అంటే దివ్య నెంబర్ ఫ్యాన్సీ నెంబర్ సార్ చెప్తాకి దివ్యూ కలీగ్ దాన్ని మాయలో పడ్డాకి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు వంద సార్లు చెప్పేత్తాను నా ఫ్రెండ్ అని హలో ఫ్రెండా కలీగా మా సార్ క్లారిటీ కావాలి కులీగ్ లాంటి ఫ్రెండ్ సార్ ప్రేమించినప్పుడు వంద కబుర్లు చెప్పాడు కానీ పెళ్ళైన నెక్స్ట్ డే నుండి పట్టించుకోవడం మానేశాడు తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి అంటే రాదండి సార్ వాడు ఒకటో లైవ్ లో గర్ల్ డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమంటే ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని పడుకోని ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికి తీసుకెళ్ళడు నేను వేసుకునే ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పే కదా అన్నాడు సార్ దివ్యా నీ డ్రెస్ ఈ రోజు చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నారేంటి సార్ యూ డోన్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బ అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడం కి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని పిలుస్తుంటది కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనుబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకు ఎలా ఉంటుంది అడగండి అమ్మా ఇక్కడ నీ ప్రాబ్లం చెప్పు మమ్మల్ని చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసు నుండే విషప ఆలోచనలు ఇది ఆలోచించే విధానం కృష్ణపల్ నోయలు కూడా అర్థం కదా సార్ ఎవడరా వాడు ఫేమస్ కమెడియన్ సార్ ఓ కమెడియనా ఎస్పి గారి అతను సింగర్ గా సార్ సింగరా తెలీదా చూసారా సార్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలీదు ఇక నా వల్ల కాదు వెక్స్ అయిపోయాను సార్ నాకు డివోర్స్ కావాలి అది వెక్స్ అయింది నేను ఫిక్స్ అయ్యాను నాకు డివోర్స్ కావాలి సార్ మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు గిన్నిస్ బుక్ కి చివరి మెట్టు అమ్మయ్యా ఇక మీరు మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బెగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు డైవర్స్ ఇప్పిస్తా థ్యాంక్ యూ సార్ నువ్వేంటి టికెట్ వచ్చావు మరి ఎక్కడికి వెళ్ళాలి డైవోర్స్ అనుకున్నాం కదా ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు సరే మీ ఊరికి టికెట్ వేస్తాలే ఎందుకు మా అమ్మ నాన్నని పలకరిస్తావా వెళ్ళి లేదు నిన్నే పర్మనెంట్ గా పంపుదామని నేను వెళ్ళవంటి ఇక్కడే ఉంటా ఇది నా ఇల్లు ఇది నా ఇల్లు కూడా నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ అసలు నీతో కలిసి ఉంటాం నాది బుద్ధి తక్కువ అయితే పో ఇంకా ఇక్కడ ఇక్కడెందుకు అయితే నా వాటా నా మొహాన్ని పడే నేను వెళ్తా ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు 切。Oh. వచ్చై కలివిడిగా లెక్కలు సరిపెట్టాం గనక ఇంకేమున్నవి చిక్కులు జంటై ముడిపడగా పరులొద్దంటే వింటామా సరిహద్దుల్లో ఉంటామా అసలు అనవసరపు హంగామా సంతోషానికి చిరునామా మన సావాసమందామా అరచేతుల్లో వైకుంఠం చూద్దామా Exactly. Exactly, na. Hey, excuse me. Perfect. Hello. Sir, sir. ఏం చేస్తున్నావు గ్రూప్ లో పెట్టాలి ఫోటోలు గ్రూప్ అవును ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా అప్ ఫ్రంటోరా ఫ్రంట్ కిచెన్ లో కావాల్సిన సామాగ్రి అంతా ఉందా అంటే ఇండక్షన్ స్టవ్ మిక్సీ ఇలాంటివి అనమాట అసలు ఎవరు మీరు రాజేష్ నా గురించి చెప్పలేదా ఓ పని మనిషి డోంట్ టాల్ మీ పని మనిషి టాల్ మీ సుచి సుచిత్ర ఓ కాల్ మీకు వచ్చిన సావిదంత సరే చికెన్ ఎక్కడ కిచెన్ అక్కడ ఓ అర్జెంట్ గా ప్రోటీన్ చెక్ తాగా ఇంకా వారం వర్చం చూడకు వచ్చే కలివిడిగా పరులొద్దంటే వింటామా ఉంటామా అసలెందుకులే అనవసరపు హంగామా సంతోషానికి చిరునామా మన సావాసమే అందామా అరచేతుల్లో వైకుంఠం చూద్దామా ముందెరుగా వంటే నాన్ సమ్ ఇక్కడ ఏముందని ప్యాసన్ సార్ లంచ్ బాక్స్ ఇదిగోండి చట్నీ అదిగో లంచ్ బాక్స్ ఇంకో టెన్ మినిట్స్

సాయంత్రానికల్లా వేస్తారు కదా కరెంట్ కాదు అకౌంట్ ఆ క్లారిటీ ఉంటే ఓకే వేసేయండి వేసేయండి ఒక్క నిమిషం ఇదిగోండి లంచ్ డబ్బా ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది కార్ తుడిచిన వాళ్ళు మాత్రమే కార్ ఎక్కాలి నా కార్ నా ఇష్టం నేను డబ్బులు ఇచ్చి పెట్టుకున్న డ్రైవర్ని కాదు నేను కారు డబ్బుల్లో సగం డబ్బులు కట్టాను నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను నేను ఈఎంఐ కడుతున్నాను ఛీ అన్నారంటే నోరు మూసుకొని కారు ఎక్కమని ఛీఛీ ఈవిడ చిచ్ఛీ అన్నారంటే నన్ను నోరు మూసుకోమని ఓకే మేడం మన స్ట్రెస్ రిలీజ్ కి మ్యూజిక్ ప్లే చేయాలి ఇంక చేయలేదేంటి నేను ఆల్రెడీ కాల్ చేసాను

నేను ఆపమంది మ్యూజిక్ మీ పని కాదు కూర్చోండి నువ్వే అక్కడికి గుడ్ మిస్టర్ వరుణ్ డాన్స్ చేసినందు కదా సార్ కాదు ఆ ప్రాజెక్ట్ ఓకే చేసినందుకు ఈయన కొట్టిన దానికన్నా ఆ స్మైలే భయంకరంగా ఉంది చలో గాయ్స్ ఈవినింగ్ మీరా బర్త్డే పార్టీ ఉంది మీరు ఎవరు రావట్లేదు కదా వస్తున్నా వరే పల్లవి కూడా వస్తుంది కదా నాకేం తెలుసు ప్లీజ్ రా ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో ఎప్పుడు చూసేందో కొంచెం మందాగొచ్చు కదా ఎప్పుడు మంది ఏం దావుతో ఎలకల మంది ఆగచ్చుగా చాలు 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 అయినా అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అబ్బా అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది గొడవతోనే డే ఎండ్ అవుతుంది కాంప్రమైజ్ అవుదామని అంటే తను ఏదో అంటాం నీకు కంట్రోల్ దాపటం గొడవలు అవుతూనే ఉన్నాయి తన చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా స్టాప్లేజ్ పల్లవి యాక్చువల్లీ నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు మరి నీ క్యారెక్టర్ ఏంటి నీ పెంపకం ఏంటి తను పరాయి వ్యక్తి కాదు భార్యాభర్తల మధ్య అమ్మా నాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేసావు నువ్వేంటో అక్కడే అర్థం అవుతుంది పల్లవి ఇక్కడ సీన్ క్రియేట్ చేయ కాపు ఓహోహో నేనేదన్నా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం ప్రాబ్లం చేయడం నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం తప్పు కాకున్నా తగ్గడం అవునా ఇంకా చాలు నేను అదే అంటున్నా చాలు ఇంకా నీతో ఈ జర్నీ చేయలేను నేను వెళ్ళాలి వెళ్ళు ఓ నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అనే గార్థం నేనే మాట్లాడుతా తనే మాట్లాడుతుంది వెనికి దానికి ప్లీజ్ వరా ఫస్ట్ తన నెల్ డ్రాప్ చెస్రా హౌ మేడం గారు మెసేజ్ రిప్లై నాకు కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి చేయడానికి రెడ్ తాగినంత ఎనర్జీ వస్తుందే అసలు నీతో రావడం నాది బుద్ధి తక్కువ అయితే ఆపై పోయి తిరిగి వెళ్ళు తను వెయిట్ చేస్తుంది చూసే అట్ట చూశా ఆపను నిన్నే కార్ ఆపుతావ్వ ఆపను అందుకు నేను చూసి అలా సడన్ గా దూకితే వస్తావు నీకు హ్యాపీఏ గా పల్లవి దా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం నిన్ రాను మరి ఎలా వస్తావు లో వస్తా ఈ టైంలో క్యాబ్ అంత సేఫ్ కాదు నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్ మరలా అట్టప్పుడు అక్కడే చెప్పొచ్చు కదా నన్ను ఎందుకు రమ్మన్నా హలో

నడు రోడ్డు మీద నలుగురు చూసినా పర్లేదు బాబు కాశ్ మర్చిపోతారు ఇదే ఏసీసీ కెమెరా చూసింది అనుకో బాబు రేపొద్దున మీరు ఫేస్బుక్ లో లో అప్లోడ్ అవుతారు బాబు బరువు పోతుంది బాబు దయచేసి ఇంటికి వెళ్ళండి రేపొద్దు వస్తాను నేను మనం మాట్లాడుకుందాం రాణి ప్లీజ్ నా మాట వినండి రాజా

వీళ్ళందరినీ వదిలించుకుంటే కానీ నాకు దరిద్రం పోదు అర్జెంటుగా లాయర్ని కలవాలి మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్ ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు నాములియా సైతాన్ ఆయా కరెక్ట్ సార్ రండి కూర్చోండి సార్ ఏంటో చెప్పండి పొద్దున్నే వచ్చారు అదే రాజా మీ డైవర్స్ గురించి త్వరగా ఇప్పించండి వీడితో వేయలేకపోతున్నా మాది సేమ్ ఫీలింగ్ కానీ మీరు చెప్పండి మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా ఏ కూతురు సెలవు ఇచ్చారా కాదు రాజా మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా అది జరగదు పొద్దున్నే జోగులు వేసేస్తున్నారు జోగు కాదు రాజా ఇది నిజం నైన్టీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది మీకు బ్రెయిన్ వాష్ చేయాలి వాష్రూమ్ కెల్చి మీరేట్ సార్ నా బాధ అర్థం చేసుకోరా అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు మిమ్మల్ని కదా మేము నమ్ముకుంది కాదమ్మా ఆయన ఎంత చెప్పినా నువ్వెంత కోకినా నేనేం వినను సార్ మీ ఫోటో పేపర్లో లో పడింది కేసు ఏమైనా గెలిచారా నీ తలకాయ అక్కడే ఉంది గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య ఎక్కడికి వెళ్ళాడు I think I'll let Keith's friend kiss me. What? దయ్యానికి ఎంత బావరాక్షన్ ఇంకా నిజంగా వస్తే ఏమైపోతారు చిల్లి ఫెలోస్ దగ్గర దయబాడంట రాజా నేను ముందే చెప్పాను నీకు అర్థం కాలా పెంచుకోలేరు నా మాట వినండి ప్లీజ్ నే చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్ ప్రసన్నాంజనేయం ఇవన్నీ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ పంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది కి మేమి చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్ లో నేను నా భార్య చనిపోయాను

మొగుడు పెళ్ళాలి పెడతాయటం తప్పు కదా అది తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపతీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ పెట్టి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరు అక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్లే మమ్మల్ని ఇంకా గదలు కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో ఏదో సార్ దారి చూపించి నన్ను కూడా లోపల పంపించాను సార్ నువ్వు చాలా ఫేమస్ అంటే వెరీ వెరీ ఫేమస్ సార్ చాలా తక్కువ టైంలో విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనకాని వచ్చి ఉంటే అది కూడా అయిపోయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి వర్క్ వర్షిప్ పడ్డారు కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు తెలియదా సారీ స్వామి ఈ ఒక్కసారి క్షమించు లోపలికి పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి ఏంటి స్వామి నువ్వు ఎవరికైతే వందో విడాకులు ఇప్పిద్దామనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం గని కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపే పోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచిదే అని కాబట్టే కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు ఆఫీస్ కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్ కి వెళ్ళి బ్యాటరీ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తాను తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా మరి నువ్వే తెలుస్తున్నావు